ఆ తీర్పు ఎలా ఉంటుందో తెలుసునా? క్రొత్త నిబంధన సంఘానికి ఆ తీర్పు ఎలా ఉంటుందో తెలుసునా? మత్తయి సువార్త 7వ అధ్యాయం 2వ వచనం.
మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు.
మీరు తీర్పు తీర్చకుడి, మీరు తీర్పు తీర్చకుడి,
తీర్పు తీర్చబడదు.
మీకు తీర్పు తీర్చబడదు.
మీరు తీర్పు తీర్చు చొప్పుననే
అదిగో చూడండి, మీరు తీర్పు తీర్చు, మీరు తీర్చు, మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మల్ని గూర్చి
మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడును.
క్రొత్త నిబంధన సంఘానికైన తీర్పు ఎలా ఉంటుందో తెలుసా? మీరు తీర్చే తీర్పును బట్టి మీకు
తీర్పు తీర్చబడును.
తీర్పు తీర్చబడుతుంది. మీరు తీర్చు తీర్పును బట్టే మీకు తీర్పు
తీర్చబడును.
తీర్చబడుతుంది. ఒక మనుషుడు పాపం చేశాడు, దుష్కార్యం చేశాడు, నైతిక విలువలను మర్చిపోయాడు, నీకు నీ కుటుంబానికి హానికరమైన దుష్కార్యం చేశాడు ఒక మనుషుడు. ఆ మనుషునికి నీవే తీర్పు తీరుస్తావు? సేమ్ అదే తీర్పు నీకు తీర్చబడుతుంది. ఒకడు నైతిక విలువలను మర్చిపోయి నీకు నీ కుటుంబానికి అవమానం తెచ్చే, కీడు కలిగించే ఒక దుష్కార్యం చేశాడు ఒక మనుషుడు. అలాంటి దుష్కార్యం చేసిన ఒక మనుషుడు నీ ముందున్నాడు. ఆ మనిషికి నువ్వు తీర్పు తీర్చే విధానం ఎలా ఉంటుంది? చెప్పు తీసుకొని కొడతావా? ఖడ్గంతో నరికేస్తావా? సిగించరాలని కోపముతో ఉగ్రరూపుడు అయిపోతావా? నరకండి, పొడవండి, పెట్రోల్ పోసి తగలబెట్టేయండిరా అన్న జడ్జిమెంట్ ఇస్తావా?
నైతిక విలువలను మర్చిపోయి ఒక మనిషి దిగజారిపోయినప్పుడు, పతనమైపోయినప్పుడు, నీకు నీ కుటుంబానికి అవమానం కలిగించి ఒక దుష్కార్యం చేసినప్పుడు, అలాంటి ఒక వ్యక్తిని ముందుంటే ఆ వ్యక్తికి నువ్వు తీర్పు తీర్చే విధానం ఎలా ఉంటుందో సేమ్ అదే తీర్పు నీకు తీర్చబడుతుంది. ఇందులో దేవుడు రాజీపడ్డు. చెడిపోయిన ఒక మనుషుడిని ముందుంటే ఆ మనిషిని గురించి నువ్వే విధంగా చెప్పుకుంటావో, ఆడిపోసుకుంటావో, చెవులు కొరుక్కుంటావో, ఆ వ్యక్తిని గురించి వేలెత్తి ఏ విధంగా తిరస్కరిస్తావో, ఆ వ్యక్తిని చూడగానే నీ హృదయంలో సహింపనలని కానీ ఒక మత్సరము ఏ విధంగా బయటికి పొంగుతూ వస్తుందో, నీవు దేవుని ఎదుట నిలబడినప్పుడు కూడా అదే తీర్పు పొందుతావు. గుర్తుంచుకోండి. నీవు తీర్పు తీర్చు తీర్పు చొప్పునే నీకు తీర్పు తీర్చబడుతుంది. నువ్వెలా తీర్పు తీరుస్తావు? చెడిపోయినోడు అంటావా? పాడైపోయినోడు అంటావా? భ్రష్టుడు అంటావా? వ్యభిచారి అంటావా? దొంగ అంటావా? వాని గురించి నువ్విచ్చే తీర్పు ఏంటి? నరకండి పొడవండి అంటావా? దేవుని ఎదుట దోషివి, దేవుని ఎదుట అపరాధివైన నీవు కూడా ఆయన ఎదుట నిలబడే గడి ఒకటి ఉంది. లోకమునకు నీవు తీర్చిన తీర్పును బట్టే దేవుడు అదే తీర్పు నీ విషయంలో తీరుస్తాడు. గుర్తుంచుకో. ఒక మనిషిని చూసినప్పుడు నీ హృదయంలో సహింపనలని కాని కోపముతో రోషముతో నువ్వే విధంగా ఊగిపోతావు. జీవవాక్యాన్ని చేతపట్టుకున్నావు, కానీ లోపల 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 రెచ్చిపోతుంటావు. ఒక మనుషుని ఎడల నువ్వెలా ప్రవర్తిస్తున్నావు? తోటి సోదరుని ఎడల, తోటి రక్త సంబంధి ఎడల, తోటి మనుషుని ఎడల నువ్వెంతటి అసహ్యాన్ని వెదజల్లుతున్నావో, నీవు లోకమునకు ఏ విధంగా తీర్పు తీరుస్తున్నావో, తోటి సోదరునికి నువ్వు ఏ విధమైన తీర్పు తీరుస్తున్నావో, నీవు తీర్పు చొప్పునే నీకు తీర్పు తీర్చబడుతుంది. ఇది పరలోక రాజ్య నియమం, నిత్యత్వ నియమం ఇది. నువ్వెంతమందికి తీర్పు తీర్చుంటావు? ఎంతమందిని గురించి జడ్జిమెంట్ చేస్తుంటావు? వీడి కుటుంబం చెడిపోయిన వాళ్ళు, వీడి పిల్లలు మాట వినని వాళ్ళు, వీరి కుటుంబం పాడైపోయింది, వీడి భ్రష్టుడు, వ్యభిచారి, హంతకుడు, నైతిక విలువలు లేని వారు, చెడిపోయిన వారిని ఎంతమందిని గురించి నువ్వు తీర్పు తీర్చుంటావు నీ అంతరంగంలో? ఓ తీర్పు తీరుస్తున్న మనుషుడా, నైతిక విలువలు మర్చిపోయి దిగజారిపోయిన తనం కలిగిన ఒక మనుషులను చూసినప్పుడు ఏ విధంగా నువ్వు స్పందించావో, ఏ విధంగా నీ హృదయంలో తలంపులు వచ్చాయి, ఏ విధంగా అతనికి జడ్జిమెంట్ చేశావో, నీవు తీర్పు చొప్పుననే నీకు కూడా దేవుని ఎదుట తీర్పు తీర్చబడుతుంది. ఈ సంగతిని మర్చిపోవద్దు బిడ్డ. నేను చెప్తున్న మాటలు ఇవి క్రొత్త నిబంధన సంఘానికి చెప్తున్న మాటలు, అన్య జనాంగము కొరకు నేను చెప్తున్న మాటలు కాదు. అన్య జనాంగానికి దేవుడు విధించే తీర్పును గూర్చి నేను మాట్లాడటలేదు. ఒక ఆత్మీయుడవు రక్షింపబడి నూతన జన్మ అనుభవం పొంది ఆధ్యాత్మికతలో దిగజారిపోయి భ్రష్టుడవై నైతిక విలువలను మర్చిపోయి దేవుని వాక్య నియమాల పరిధిలో కాకుండా నీ స్వచిత్తాన్ని నెరవేర్చుకుంటూ బ్రతుకుతున్న ఓ ఆత్మీయుడా, నిన్ను గూర్చి దేవుడు తీర్పు తీర్చే ఒక గడి ఉందని మర్చిపోవద్దు. నీవు లోకమునకు తీర్పు తీర్చిన తీర్పు చొప్పునే నీకు కూడా తీర్పు తీర్చబడుతుంది. నీ అత్తకు నువ్వు ఎలాంటి తీర్పు తీర్చావు? నీ అత్తకు నువ్వు ఇచ్చిన తీర్పు ఏంటి? తగిన శాస్తి ఇదే అన్నావుగా. నీ అత్తమామలకు నువ్వు ఇచ్చిన తీర్పు ఏంటి? నీ రక్త సంబంధులకు నువ్వు ఇచ్చిన తీర్పు ఏంటి? ఒకే సంఘములో ఒకే రొట్టెలో పాలు పంపులు పొందుచు, ఒకే ద్రాక్షరసమును పానము చేసు క్రీస్తు శరీరములో అవయవములమై ఉన్న సంఘముతో నువ్వు ఒకే శరీరములో ఉన్న అవయవాలు నీవంతా ఒక్క శరీరములో ఉన్న అవయవాలైన మరొక సంఘములో ఉన్న మరొక విశ్వాసంతో నీ బిహేవియర్ ఎలా ఉంది? దీనంతటిని బట్టి దేవుడు తీర్పులోకి తీసుకొని వస్తాడు. నీ ఒకటి కాదు, విశ్వాసి మరొక విశ్వాసి కాదు. ఒకే శరీరములో ఉన్న అవయవాలై ఉన్నారు. కానీ తోటి విశ్వాసి పట్ల నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ ఆలోచన విధానం ఎలా ఉంది? నీకు జన్మనిచ్చిన నీ తల్లిదండ్రులకు నువ్వు తీర్చిన తీర్పు ఏంటి? వృద్ధాప్యంలో ఉన్న నీ అత్తమామలకు నువ్వు విధించిన తీర్పు ఏంటి? నీకు గౌరవం రాని చోట, నీకు విలువలు ఇవ్వని చోట అట్టి మనుషుడికి నువ్వు విధించిన తీర్పు ఏంటి?
నీవనుకున్నట్టుగా నడుచుకోని వ్యక్తుల మధ్య వ్యక్తులను గూర్చి, నీ ఆలోచన ప్రకారం నడవని మనుషులను గూర్చి నీ హృదయంలో విధించిన తీర్పు ఏంటి? దీనంతటిని బట్టి దేవుడు నీకు తీర్పు తీర్చబోతున్నాడు. ఇది కొత్త నిబంధన సంఘానికి దేవుడు విధించే తీర్పు. మనమందరము దేవుని న్యాయపీఠం ఎదుట నిలబడవలసిన గడియ ఒకటి ఉంది, గుర్తుంచుకోండి. తీర్పు ఉందన్న సంగతి మర్చిపోవద్దు బిడ్డలారా. మన దేహముతో జరిగించినవి చెడ్డవైనను సరే, అవి మంచివైనను సరే, న్యాయ సింహాసనం ఎదుట మన దేవునికి లెక్క అప్పు చెప్పవలసిన ఒక గడియ ఉంది, తీర్పు తీర్చు గడియ. మర్చిపోకూడదు. అర్థమవుతుంది అన్నవాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. తీర్పు ఉన్నదన్న మాట వాస్తవం. మంచివైనా సరే చెడ్డవైనా సరే దేవుడు తీర్పులోనికి తెస్తాడన్న మాట వాస్తవం. ఆ తీర్పు ఎలా ఉంటుందని యేసయ్య చెప్పాడంటే, నీవు తీర్పు తీర్చు తీర్పు చొప్పునే నీకు తీర్పు తీర్చబడుతుంది. వృద్ధాప్యంలో ఉన్న నీ అత్తమామలకు నువ్వు విధించిన తీర్పు దేవుడు నీకు విధించడు అనుకుంటున్నావా? ఓ కోడలమ్మాయి, నీకు విధించడా దేవుడు? ఖచ్చితంగా తీస్తాడు. నీ తల్లిదండ్రులు నిరక్షణ పెడుతున్న వారులారా, దేవుడు నీ బిడ్డల ద్వారా అదే తీర్పు నీకు విత్తడు అనుకుంటున్నావా? జాగ్రత్త. మనుష్యుడు ఏమి విత్తుడో అదే పంట కోస్తాడు, అదే పంట కోస్తాడు, అదే పంట కోస్తాడు. యాకోబు తన తండ్రి దగ్గర ఆశీర్వాదం పొందటానికి, తన తండ్రి దగ్గర ఆశీర్వాదం పొందటానికి మేకపిల్లను చంపి దానితో విందు చేసుకొచ్చి వేటాడి మాంసం తెచ్చానని అబద్ధం ఆడాడు. మేకపిల్లను అడ్డం పెట్టుకొని తండ్రిని మోసం చేశాడు. ఎవరు? యాకోబు. ఓ మాట చెప్పనా, తన 11 మంది కుమారులు అదే మేకపిల్ల రక్తంలో యోసేపు వస్త్రాన్ని ముంచి, మేకపిల్ల రక్తంలో ముంచి నీ కొడుకుని మృగం చంపేసిందని చెప్పారు. ఇతడు మేకపిల్లని అడ్డం పెట్టుకొని తండ్రిని మోసం చేశాడు. 11 మంది కుమారులు అదే మేకపిల్లని అడ్డం పెట్టుకొని తండ్రితో అబద్ధం ఆడాడు. మనుష్యుడు ఏమి విత్తునో అదే పంట కోస్తాడు. జాగ్రత్త.
తీర్పు తప్పించుకుందామని అనుకుంటున్నావేమో, జాగ్రత్త. దావీదు రహస్యంగా బత్షెబతో పాపం చేశాడు. కానీ దావీదు కుమారులు అబ్షాలోం అందరూ బహిరంగంగా చూస్తుండగా మేడ మీద గుడారం వేసి వరుసకు తల్లులయ్యే వాళ్ళతో వ్యభిచారం చేశాడు. మనుషుడు ఏమి విత్తునో అదే పంటకు వస్తాడు. గుండె పగిలిపోయింది దావీద్ది. అతడు రహస్యంగా చేశాడు, ఇతడు బహిరంగంగా చేశాడు. తీర్పు తప్పించుకుందామని అనుకుంటున్నావా? ఈ భూమి మీద నువ్వు విత్తిన పంట కొయ్యబోతున్నావు కదా. మరి దేవుని ఎదుటి తీర్పు తప్పించుకుందామని ఎలా అనుకుంటున్నావు? ఎంతమంది మనుషులు నిష్కారణంగా దూషించి ఉంటావు. దేవుని పోలికలో ఉన్నారు, దేవుని సారూప్యము కలిగి ఉన్నారు అన్న కనీస ఇంగిత జ్ఞానము లేకుండా వారిలో దేవుని కాన్షియస్నెస్ ఉంది, దేవుడు తనకు గ్రహించు ఆత్మనిచ్చాడు, ఆ ఆత్మ వారికి బుద్ధి చెప్పుద్దులే అని అనుకోకుండా ఎంతమందిని గూర్చి మనము తీర్పు తీర్చాము, జడ్జిమెంట్ చేశాము, అసహించుకున్నాము, అవమానపరిచాము, హేళన చేశాము. ఏమోలే ప్రతి మనిషి జారిపోతాడని అనుకున్నావా నువ్వు? కథలు అల్లుకున్నావు, చరిత్రలు చెప్పుకున్నావు, తీర్పు తీర్చావు. నీవు తీర్చు తీర్పు చొప్పునే నీకు తీర్పు తెచ్చబడుతుంది. నీవు ఇంకొకటి తీర్చిన తీర్పు ఏంటి? సేమ్ అదే తీర్పు నీకు తెచ్చబడుతుంది. తీర్పు దినం ఒకటి ఉందని మర్చిపోవద్దు.